పట్టణ నాయి బ్రాహ్మణ సేవా సంఘం ఆధ్వర్యంలో రూపొందించిన నూతన సంవత్సర క్యాలెండర్ను స్థానిక ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ గారు ఘనంగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నాయి బ్రాహ్మణులు సమాజ అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తున్నారని కొనియాడారు. జిల్లా నాయి బ్రాహ్మణ సంఘం భవన నిర్మాణానికి పూర్తి మద్దతు సహకారం ఉంటుందని అన్నారు. ప్రస్తుత ప్రభుత్వం తీరు ఏ విధంగా ఉందో మనం అందరము చూస్తున్నాం. అలవికాని హామీలిచ్చి అధికారంలోకి కాంగ్రెస్ వచ్చింది. కాంగ్రెస్ పాలన పోవాలని, బీఆర్ఎస్ పాలన కావాలని ప్రజలు కోరుకుంటున్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం వస్తుందని పూర్తి విశ్వాసం ఉంది. నాయి బ్రాహ్మణులు వృత్తిపరంగా ఎదుర్కొంటున్న సమస్యలకు అసెంబ్లీలో ప్రస్తావిస్తానని ఎమ్మెల్యే గారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు ఆకాశవేణి, పట్టణ గౌరవ అధ్యక్షురాలు దత్తాత్రేయ, పట్టణ అధ్యక్షుడు లకుడారం మాణిక్ ప్రభు, వర్కింగ్ ప్రెసిడెంట్ సాయినాథ్, ప్రధాన కార్యదర్శి శ్రీశైలం, ఉపాధ్యక్షులు రంజోలు ప్రభు, సహాయ కార్యదర్శి మురహరి, సలహాదారుడు పెంటయ్య, రవి, కోశాధికారి స్వాగత్ ప్రభు, హనుమంతు తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమానికి గౌరవంగా మనకు నేనున్నా అంటూ ముందుకు వచ్చినటువంటి మన ఎమ్మెల్యే గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు సార్. నమస్కారం సార్. 2 నిమిషాలు తన సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతాం.
విశ్రాంత ఉద్యోగ సంఘం నాయకులు కిష్టయ్య గారికి, సుధా గారికి, మా సోదరిమణి ఆకాశవాణి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ క్యాలెండర్ ఆవిష్కరణ సందర్భంగా మరి ఇక్కడ పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకంగా అభివాదం తెలియజేస్తూ, మరి నాయి బ్రాహ్మణులకు సంబంధించి తెలియని వాళ్ళు ఉండరు, వృత్తిపరంగా వాళ్ళను గౌరవించని వాళ్ళు ఉండరు.
ఈ నాయి బ్రాహ్మణుల గురించి, వృత్తి గురించి కేసీఆర్ గారు మరి అసెంబ్లీ సాక్షిగా చాలా బ్రహ్మాండంగా ప్రజెంటేషన్ ఇచ్చిన విషయం కూడా మనందరికీ తెలుసు. నేను అంత లోతుల్లోకి వెళ్ళా, కానీ వృత్తిపరంగా వృత్తిని దైవంతో సమానం గౌరవించుకున్నటువంటి మరి మీ అందరికీ కూడా మరి ప్రజలందరి తరఫున పూర్తి సహకారం దొరుకుతుంది, ఇబ్బంది ఏమి ఉండదు. మీరు అడిగినటువంటి ఈ స్థలం విషయంలో మా నర్సులు ఇప్పుడే అన్నాడు, నువ్వు సొంతంగా ఇప్పిస్తావా ప్రభుత్వ పరంగా ఇప్పిస్తావా అనే ఒక మాట మరి నిజంగా కూడా కొంత బాధ అనిపించింది. మనం అందరికీ ఇప్పించినాం, కానీ మన సంఘం తరఫున కూడా అడిగినప్పుడు ఆర్డీఓ గారి దగ్గరికి అందరిని తీసుకెళ్లి చెప్పడం జరిగింది. అది ఇచ్చే లోపలనే మరి మనకు కోడ్ రావటం, ప్రభుత్వం మారిపోవటం, ఇప్పుడు ప్రభుత్వం తీరు ఏ రకంగా ఉందనేది విషయం కూడా మనం చూస్తూ ఉన్నాం. మరి ఇస్తామని ఆశలు చూపించి ఎన్ని ఆశలు పెట్టి ఈరోజు అధికారంలోకి వచ్చిండ్రు, ఈరోజు ఎన్ని అమలవుతున్నాయి అనే విషయం మనందరికీ తెలుసు. నేను తెలియని విషయం అంటూ మీకు ఏది ఉండదు. ఆ లోతులకు వెళ్ళి ఇంకా నేను ప్రభుత్వాన్ని విమర్శించే పరిస్థితి రాకుండానే మనం సాధించుకోవటానికి మన ప్రభుత్వం మళ్ళా వస్తుందనే పూర్తి ఆత్మవిశ్వాసంతో మరి మనం అన్నీ చేసుకోవచ్చును. అంతకు ముందే మరి మన స్థలం సంబంధించి నేను చూస్తా, నేను ఇప్పిస్తా అనే విషయం కూడా మీకు మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, మరి ఇంకేమైనా అభివృద్ధికి సంబంధించి కానీ ఇంకేమైనా సమస్యలు ఉంటే ఓ 2 సంవత్సరాల తర్వాత మళ్ళీ మన గవర్నమెంట్ వస్తుంది కాబట్టి మనం అన్నీ సాధించుకోవటానికి మరి అవకాశం ఉంటుంది. వృత్తిపరంగా మీరు ఏదైతే లేవనెత్తిన అంశం ఉందో అది భారతదేశం మొత్తంలో ఉంది కాబట్టి దానికి సంబంధించి ఒక ఇష్యూ అయితే కంపల్సరీ కలెక్టర్ గారికి అదే రకంగా అసెంబ్లీలో మాట్లాడటానికి మరి అవకాశం తీసుకొని మాట్లాడతాం.